నమస్తే అండి, నేను Razak. Devara cinema blockbuster hit కొట్టిందంటగా, super hit కొట్టిందంటగా junior NTR గారు కూడా రియాక్ట్ అయినారన్నమాట, ట్వీట్ అయితే చేసినారన్నమాట. అయితే ఇలాంటి నేపథ్యంలోనే బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది కదా అని చెప్పేసి నేను ఒక వీడియో చేద్దాం అనుకున్నాను అనమాట. అందుకోసం చెప్పేసి ఒకసారి ట్విట్టర్ ఓపెన్ చేసి అసలు ఏం వేసినాడో మన జూనియర్ ఎన్టీఆర్ అని చెప్పేసి చూసే నేపథ్యంలో ఒక ట్యాగ్ ట్రెండ్ అవుతుంది. ఆ ట్యాగ్ ఏంటంటే ఫ్లాప్ అని చెప్పేసి ట్యాగ్ ట్రెండ్ అవుతుంది అనమాట. సో అది చూసిన తర్వాత నేను ఆశ్చర్యపోయాను, ఏంది ఫ్లాప్ అనే ఒక ట్యాగ్ ట్రెండ్ అవుతుంది, ఏంది కదా, ఏంది లోకం అని చెప్పేసి చూడగా ఆశ్చర్యపోయే విషయాలు అయితే బయటకు వచ్చింది. దాదాపు 94,600 ట్వీట్లతో ఫ్లాప్ FLOP అనే ఒక ట్యాగ్ని ట్రెండ్ చేసి అవతలేస్తున్నారు. ఇది ఎవడు ట్రెండ్ చేస్తున్నాడా అంటే ఓపెన్ చేయక తెలిసినటువంటి విషయాలు ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ సినిమాకి సంబంధించి, devara మూవీకి సంబంధించి ఫ్లాప్ అనే ఒక ట్యాగ్తో దేశవ్యాప్తంగా ట్రెండ్ కొట్టడం అయితే జరుగుతోంది అన్నమాట. ఇది పరిస్థితి. దాదాపు 96,000, 94,000 ట్వీట్లు, 94,600 ట్వీట్లు అంటే ఇంచుమించు 95,000 ట్వీట్స్ని కేవలం ఈ సినిమా ఫ్లాప్ అనే ట్యాగ్ ట్రెండ్ అవుతుందంటే సో పరిస్థితి ఏ విధంగా ఉందో స్పష్టంగా అయితే అర్థం చేసుకోవచ్చు. అసలు మామూలుగా నాకు అర్థం కావట్లేదు, ఇంత హేట్రేడ్ ఎందుకు, దేనికోసం ఇంత హేట్రేడ్? సరే, సినిమా 6 ఏళ్ల తర్వాత వచ్చింది, ఎక్కడో బ్యానర్ కూడా తగలబెట్టినారంట. సో దాని గురించి నేను తర్వాత అయితే మాట్లాడతా కానీ, బట్ ఒక 6 సంవత్సరాల తర్వాత సినిమా వచ్చినప్పుడు అభిమానులు ఎంజాయ్ చేయాలి కదా, అభిమానులు ఎంజాయ్ చేయాలి కదా. ఒకడేమో బ్యానర్లు చించుతాడు, ఇంకోటేమో బ్యానర్లు తగలబెడతాడు. అది ఎందుకు అర్థం కాదు. ఆ కటౌట్లు ఎందుకు తగలబెడతారు నాకు ఇప్పటికి కూడా లాజిక్ అర్థం కావట్లేదు. ఈరోజు ఒక పెద్ద కటౌట్ సంధ్యా 70 mm అనుకుంటా, ఎక్కడో ఆర్టీసీ క్రాస్ రోడ్స్ దగ్గర ఒక కటౌట్ని తగలబెట్టినారు. మరి అది దేంతో తగలబడిందో నాకైతే తెలియదు. రెండోది ఏంటంటే ఒక హీరో ఫ్యాన్స్ అండి, ఏ విధంగా మీరు ఒక హీరో ఫ్యాన్స్ అండి, ఏ విధంగా మీరు మీ బ్యానర్లు చించుతారు? అరే సినిమా బాగోకపోతే ఓకే పక్కన పెడదాం, బట్ ఏంటంటే ఫస్ట్ హాఫ్ బాగానే ఉంది కదా, ఎంజాయ్ చేస్తారు కదా. అసలు 95,000 ట్వీట్లతో ఈ రేంజ్లో ట్రెండ్ కొడుతున్నారంటే అసలు ఏ విధంగా చూడాలో నాకైతే అర్థం కావట్లే. మొత్తం జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి ట్వీట్స్ అనమాట. సో ఇదే పని కట్టుకొని కొడుతున్నట్టు కనిపిస్తుంది. మరి ఏపీఆర్ టీం దీనికోసం వర్క్ చేస్తుందా నాకైతే అర్థం కావట్లేదు. కానీ మొత్తానికి పాపం జూనియర్ ఎన్టీఆర్ని అయితే గట్టిగా టార్గెట్ చేసినట్టయితే స్పష్టంగా అయితే కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా నిజంగా మన తెలుగు సినిమాని మనం చంపుకోవడం మంచిది కాదు కదా, తెలుగు సినిమాలను చంపుకోవడం మంచిది కాదు కదా. సో ఆ విషయం గమనించండి. మరీ దరిద్రంగా 95,000 ట్వీట్సా, మరీ ఇంత దారుణంగా నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. రెండోది ఏంటంటే హ్యాష్ ట్యాగ్ ఆచార్య ట్రెండ్ అవుతుంది అనమాట ఇప్పుడు. హ్యాష్ ట్యాగ్ ఆచార్య, అదేవిధంగా హ్యాష్ ట్యాగ్ devara review, తర్వాత ఫ్లాప్, ఇవన్నీ కూడా devara మూవీకి సంబంధించినటువంటి ట్యాగ్సే. సో ఇది పరిస్థితి, అత్యంత భయంకరంగా ట్రెండ్ అవుతుంది. 95 చివరికి చూడండి devara review కూడా అన్నీ లేవన్నమాట. అదేవిధంగా ఆచార్యకి దాదాపు 26,000 ట్వీట్స్తో ట్రెండ్ అవుతుంది. ఫ్లాప్ అనేది మాత్రం 95,000. మామూలు హేట్రెడ్ కాదు, ఇది నెక్స్ట్ లెవెల్ అనమాట. సో మరి ఇది ఎవరు చేస్తున్నారు నాకైతే అర్థం కావట్లేదు.